కొండేపాడు గ్రామంలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవం, అదేవిధంగా పట్టాదారు పాస్ పుస్తకాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినట్టు ప్రీతమ శాసనసభ్యులు బోరే రామాంజనేయులు గారు ఒకసారి చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. అదేవిధంగా మన జనసేన కోఆర్డినేటర్ కొరపాటి నాగేశ్వరరావు గారికి, మండల పార్టీ అధ్యక్షులు శివరాం ప్రసాద్ గారిని, అదేవిధంగా జనసేన బీజేపీ మండల పార్టీ అధ్యక్షులను కూడా వేదికను అలంకరించాలని కోరుచున్నాం. అదేవిధంగా మన ఎంపీపీ గారు దాసరి అన్నమ్మ చంద్రరామారావు గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుచున్నాం. అదేవిధంగా రాష్ట్ర డైరెక్టర్ కాసు పెంటారెడ్డి గారిని వేదికను అలంకరించాలని కోరుచున్నాం.
సీసీ రోడ్లు ప్రారంభోత్సవం చేసుకొని వాళ్ళ పాస్ పుస్తకాలు కూడా తొలిసారిగా మన గ్రామంలో ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి మన ప్రియతమ నాయకులు, మన స్థానిక శాసనసభ్యులు బూర్ల రామాంజనేయ గారికి, ఎంఆర్ఓ గారికి, అట్లనే ఎంపీడీఓ గారికి, నాగేశ్వరరావు గారికి, అట్లా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఉన్నారు ఆన్లైన్ ఎక్కినట్టు కూడా సరి చేసుకొని చాలా వరకు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా నిన్న మరి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి అయితే ఇంకా కొన్ని కూడా అవన్నీ సరి చేసి మన గవర్నమెంట్లో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేటానికి మన రామాంజీ గారు కూడా కృషి కృషి చేస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా కొండేపాడు గ్రామం పార్టీకి పట్టుకొమ్మ లాంటిది. ఎందుకంటే అందరూ కూడా ఉన్నంతలో ఒకవేళ ఏదైనా చిన్న చిన్న అభిప్రాయం ఏదన్నా కూడా ఎలక్షన్ వచ్చేదాకా అందరూ ఒక మాట మీద ఉండి మరి ఇక్కడ పార్టీ పనిచేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఊరు కావాల్సిన వారికి దాదాపుగా చెరువు కానీ రోడ్లు కానీ చాలా వరకు అయిపోయి, మరి అనిల్ చెప్పేట ఏదో రెండు చిన్న రోడ్లు ఉండే అవి కూడా చేద్దాం. మరి గుంటూరు ఛానల్ వస్తుంది. అసలు ఒక విధంగా చెప్పాలంటే కొండేపాడు గ్రామం ఒక విధంగా స్వర్ణాంధ్ర లాగానే స్వర్ణ కొండేపాడు లాగా ఇదని నేను ఊహించుకో. ఎందుకంటే ఇక్కడ ఎకనామిక్ హబ్ హబ్ వస్తుంది, మరి రేట్లన్నీ పెరుగుతాయి మనకి. కాబట్టి మనందరూ కూడా మరి మన ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మనందరం రేపు రాబోయే రోజుల్లో కూడా రేపు పంచాయతీలు ఉన్నాయి, మరి సొసైటీలు ఉన్నాయి, సొసైటీలు అయిపోయి పంచాయతీలు ఉన్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. మీరందరూ కూడా ఒక మాట మీద ఉండి ఇవన్నీ కూడా గెలిపించుకొని మరి మంచి అభివృద్ధి బాటలో మనం గ్రామం నడుపుకున్నా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
హలో, ఈరోజు మరి సీసీ రోడ్లు ఓపెన్ కోసం వచ్చినటువంటి మరి ముందుగా వైఆర్పాలెంలో రోడ్డు, అట్లానే మన నాగేశ్వరరావు గారు కేరళ నుంచి చెట్లు తెప్పించి మామిడి చెట్లు అరట్లు అక్కడ నాటేయటం జరిగింది. అట్లానే ఇక్కడ కొండేపాడు గ్రామంలో ఏ కార్యక్రమం తీసుకున్నా కొండేపాడు నుంచే దాదాపుగా మనం మొదలు పెడతాం. ఇవాళ మరి అనుకోకుండా ఈ పాస్ పుస్తకాల పంపిణీ కూడా మరి కొండేపాడు నుంచే ఓపెన్ చేయటం చాలా అదృష్టం.
మన స్థానిక ఎమ్మెల్యే గారికి, కొరపాటి నాగేశ్వరరావు గారికి, ఎంఆర్ఓ గారికి, గింజపల్లి ప్రసాద్ గారికి, వెంకటేశ్వరరావు గారికి, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మా నమస్కారం. ఇక మనకి ఎమ్మెల్యే గారు వచ్చారంటే మన అదృష్టం, ఈ కాన్స్టిట్యూషన్ చేసుకున్న అదృష్టం. ఆయన కలెక్టర్గా వచ్చాడు కాబట్టి ఏ మనకి నాలుగు పచ్చిపాడు నాలుగు లైన్ల రోడ్డు ఒకటి, కొత్త మలైపాలెం రెండు వందల యాభై ఎకరాలు IT కంపెనీలు రావడానికి రెడీగా ఉంది. ఇవన్నీ ఆయన బాగా ప్రయత్నం చేస్తున్నాడు. గుంటూరు ఛానల్ పచ్చుదాకా పరుగు ఇవ్వటానికి ఇవన్నీ బాగా ఆయన నిద్రపోకుండా ప్రయత్నం చేస్తున్నాడు. కొద్దిగా చిన్న చిన్న లోపాలు ఉన్నాయి మన ఎంఆర్ ఆఫీస్ కానీ ఏడైనా కానీ, అవి కూడా కొద్దిగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని నేను ఎంఆర్ఓ గారిని కూడా కోరుకుంటున్నాను. చిన్న చిన్నయే వాడికి ఒక ఇరవై సెంట్లు తగ్గించారు, వీడికి వేశారు. అలాంటివి సరిచేయాలా? దానికి ఎన్నో ఎంతో మంది మా చుట్టూ తిరుగుతున్నారు. నేను సమాధానం చెప్పలేకపోతున్నాం. అందరికీ నమస్కారం.